అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బెల్లం సలిమిడి అండి. ఇది స్వీటు ప్రసాదంగాను ఆడపిల్లలు అత్తగారింటికి వెళ్ళేటప్పుడు అలా చేస్తారండి. దీన్ని తడిపిండితో చేస్తారు. బియ్యం కడిగి ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత కడిగి పిండి పట్టించాలండి, మెత్తగా పడతారు. అలాగే బెల్లం అండి, ఇది నేను సుమారుని వేసుకుంటున్నాను. ఇది ఒక పావు కేజీ పైన ఉంటుంది. మామూలుగా అయితే కనుక దీనిలోకి ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే బాదం, జీడిపప్పు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ముందుగా కొంచెం వెడల్పు దానిలో తీసుకున్నానండి. నేను ఇది మూకిట్లో చేస్తున్నాను, పిండి వంటలు చేసేదే కదా. దీంట్లో బెల్లం వేసానండి, ఒక మూడు వందల గ్రాములకు ఉంటుంది. అలాగే కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. దీన్ని కరిగే వరకు ఇలా కలిపితే కలిసిపోతుందండి. ఇది స్వీటు దేవునికి నైవేద్యంగా కూడా చేస్తారండి సలిమిడి. ఇలా కలుపుతూ ఉండాలండి, పొంగొస్తుంది కదా. ఇది దీనికి కొంచెం లేత పాకం అయితే సరిపోతుందండి, అరిసెల పాకం అంతా అవసరం లేదు. దీన్ని చెక్ చేసుకోవాలండి వాటర్లో వేసి. ఇలా కొంచెం లైట్గా వస్తే చాలు. అలాగా ఉండ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం తడి బియ్య పిండిని ఆడించింది ఉంది కదండి, దానిలో వేసి కలుపుకోవాలండి. దీనిలో కొద్ది కొద్దిగా వేసి కలపాలి పిండిని, లేదంటే కనుక ఉండగట్టేస్తుంది. ఇది తడిపిండే కదండి. బెల్లం కొంచెం తెల్లగా ఉంది, లేదంటే కొంచెం ఇంకా కలర్ ఉంటుందండి. ఇప్పుడు బెల్లం కలర్ తక్కువగా ఉంది కాబట్టి ఇది కొంచెం తెల్లగా ఉంది. ఇప్పుడు దీంట్లో రెండు ఇలాచి వేస్తున్నానండి. పాకంలో కూడా వేసుకోవచ్చు, మనం చేసుకునే దాన్ని బట్టండి. ఈరోజు బెల్లం చలిమిడి తయారీ చేస్తున్నాను. దీనిలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. వేడి మీదే కదా కరిగిపోతుంది. పాకంలో కూడా వేసుకోవచ్చు. ఇలా వేస్తే మనం చేతితో ఇది ఉండలాగా చేస్తామండి. వీటిని ఇదివరకు అమ్మ వాళ్ళు సుద్దలు కొట్టేవాళ్ళండి. ఇలాగా ఇప్పుడు నెయ్యిలో డీప్ ఫ్రై చేసుకున్న బాదం, ఎండి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముక్కలు వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. దీన్ని బెల్లం సలిమిడిని ఉండల్లాగా చేస్తారండి. దీన్ని మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి.
ఈ బెల్లం సలిమిడి అనేది ఈ స్వీట్ ఐటమే కదండి, ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా తినాలనిపిస్తే కూడా స్వీట్ లాగా కూడా తినొచ్చు చేసుకుని. ఇది వచ్చే నెలంతా కూడా మాఘమాసం కదండి, పూజలు అవి చేస్తారు కదా, అప్పుడు అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను గసగసాలండి ఈ సలిమిడిలో వేస్తారండి. గసగసాలు నెయ్యిలో వేయించుకుని ఈ చలిమిడి ఉండ చేసేటప్పుడు ఇలా అద్దుతారండి. ఈ గసగసాలు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో మనం ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు వేసి ఇలా ఉండ తయారు చేశానండి. సలిమిడి ముద్దలాగా వస్తుంది. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియో చేస్తానండి. ఇది ప్రతి శుభకార్యంలో కూడా చేసుకుంటారండి. కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తవారింటికి ఆడపిల్లను పంపేటప్పుడు. అయిపోయిందండి బెల్లం సలివిడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.